Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి World Heritage Day twenty twenty three celebrated on eighteenth April. So ఈరోజు ఏదైతే మనకి ఏప్రిల్ పద్దెనిమిది ఉందో ఈరోజు మనకి వరల్డ్ హెరిటేజ్ డేగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. అంటే మనకి ప్రపంచ వారసత్వ సంపద దినోత్సవంగా ఈ రోజున మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. చాలా ఎగ్జామ్లో కూడా ఈ యొక్క డే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకుంటారు అని ఎగ్జామ్లో అడిగారు, ఏప్రిల్ పద్దెనిమిది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మీ అందరికీ తెలిసిందేనంటే ఏదైతే మనకి యునెస్కో ఉంటుందో ఈ యునెస్కో వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వారసత్వ సంపదను లిస్ట్ చేస్తూ ఉంటారు. సో మన భారతదేశానికి సంబంధించి ఇప్పటి వరకు మొత్తం హెరిటేజ్ సైట్స్ని లిస్ట్ చేశారండి. సో దీనికి సంబంధించి యునెస్కో వాళ్ళు సో న్యాచురల్ కేటగిరీలో, కల్చరల్ కేటగిరీలో అండ్ మిక్స్డ్ కేటగిరీలు అని చెప్పేసి త్రీ త్రీ కేటగిరీస్గా మనకి యునెస్కో వాళ్ళు లిస్ట్ చేస్తూ ఉంటారు. సో అలా మొత్తం మన భారతదేశంలో నలభై ఉన్నాయండి అలాంటివి. సో మిక్స్డ్ కేటగిరీలో ఒకటి, సో మనకి మిక్స్డ్ కేటగిరీలో ఒకటి ఉంటుందండి. అదే మనకి కాంచన్ జొంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి మనకి కాంచన్ జొంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి సిక్కింలో ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే కల్చరల్ కేటగిరీలో రీసెంట్గా మనకి ఏదైతే మనకి ధోల్వీరా సిటీ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ధోల్వీరా అని చెప్పేసి అది గుజరాత్లో ఉంటుంది. At the same time Ramappa temple అని చెప్పేసి మనకి ఏదైతే మనకి మన తెలంగాణలో ఉంటుందండి. సో ఇవి రీసెంట్గా ధోల్వీరా ఒకటి, రామప్ప ఒకటి, ఈ రెండు ముప్పై తొమ్మిది నలభై సైట్స్గా భారతదేశం నుంచి లిస్ట్ అయినాయి. మొత్తం ఇప్పటి వరకు నలభై ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకే ఒకటి, సో మనకి లేపాక్షి టెంపుల్ అనేది టెంటేటివ్ లిస్ట్లో అంటే తాత్కాలిక జాబితాలో చోటు దక్కించుకోవడం జరిగింది. అంటే తాత్కాలిక లిస్ట్లో లిస్ట్ అవటము అంటే సో దానికి పరిశీలన హోదా అంటే ఇవ్వడానికి పరిశీలన హోదాలో ఉన్నట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇప్పటి వరకు నలభై అని చెప్పేసి దీనికి సంబంధించి వరల్డ్ హెరిటేజ్ సైట్స్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. సో ఈరోజు డే కాబట్టి ఆ డే గుర్తుంచుకోండి సరిపోతుంది. అదేవిధంగా దీనికి ఒక థీమ్ ఉందండి. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ హెరిటేజ్ డేకి సంబంధించి థీమ్ కూడా హెరిటేజ్ చేంజెస్ అని చెప్పేసి సో ఈ యొక్క థీమ్ ఒకటి ఉందండి. రెండు వేల ఇరవై మూడుకి సంబంధించినటువంటి థీమ్ అది హెరిటేజ్ చేంజెస్ అనేది దీని థీమ్గా ఉంది. దీన్ని ఏదైతే మనకి వరల్డ్ హెరిటేజ్ డేనే so international day for monuments and sites అని చెప్పేసి కూడా అంటారండి. సో ఇంటర్నేషనల్ డే ఫర్ హెరి ఏదైతే మనకి మాన్యుమెంట్స్ అండ్ హెరిటేజ్ సైట్స్ అని చెప్పేసి కూడా అంటారు దీన్ని. సో ఏదైతే మనకి వరల్డ్ హెరిటేజ్ డే అన్నా మాన్యుమెంట్స్ అండ్ సైట్స్ అన్నా రెండు ఒక్కటే అని చెప్పేసి గుర్తుంచుకోండి. The theme గుర్తుంచుకోండి రెండు వేల ఇరవై మూడు అని చెప్పేసి. సో మొత్తం భారతదేశంలో నలభై లిస్ట్ అయినాయి. లాస్ట్గా ఈ యొక్క హెరిటేజ్ సైట్లో లిస్ట్ అయినటువంటి ఏంటివంటే ధోల్వీరా ఒకటి, రామప్ప టెంపుల్ ఒకటి అని చెప్పేసి గుర్తుంచుకోండి. నైస్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై శాతం ఇథనాల్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి ఏదైతే దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఏదైతే పెట్రోల్లో ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ కలపాలి అని చెప్పేసి ప్రపోజల్ ఉందండి. సో ప్రజెంట్ అనేది పెట్రోల్లో ఇథనాల్ శాతం అనేది ప్రజెంట్ టెన్ పర్సెంట్ కలుపుతున్నారు. సో ఈ టెన్ పర్సెంట్ ఈ ట్వంటీ పర్సెంట్ చేయాలి అని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నారు రెండు వేల ఇరవై ఐదు వరకు. మామూలుగా అయితే స్టార్టింగ్లో రెండు వేల ముప్పై అని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నారండి. బట్ ఐదు సంవత్సరాలు ముందుకి కుదించారనమాట. సో దీన్ని తెలుసుకునే ముందు సో మనకి వార్తల్లోకి ఏంటో చూద్దాం. అసలు ముందు కరెంట్ ఈవెంట్లోకి ఎందుకు వచ్చిందో చూద్దాం. సో ఇక్కడ దేశవ్యాప్తంగా పదకొండు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలలో ఇరవై శాతం ఇథనాల్ను కలిపిన పెట్రోల్ విక్రయాలను ఈ ఫిబ్రవరిలో ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. సో ఏదైతే మోడీ గారు ఏదైతే బెంగళూరులో జరిగినటువంటి ఎనర్జీ వీక్ అనే సమ్మిట్లో సో దీనికి సంబంధించి మొత్తం పదకొండు రాష్ట్రాలలో పైలట్ బేసిస్ కింద ఈ యొక్క ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ని కలపాలి అని చెప్పేసి సో ఏవైతే కొన్ని పెట్రోల్కి సంబంధించి అవుట్లెట్స్ ఉంటాయో ఆ అవుట్లెట్స్కి సంబంధించి పదకొండు రాష్ట్రాల్లో వీటిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఫస్ట్ పైలట్ బేసిస్గా ప్రారంభించడం జరిగింది. సో ఏదైతే మనకి ప్రస్తుతం పది శాతం ఇథనాల్ కలిపిన పెట్రోల్ను దేశవ్యాప్తంగా విక్రయిస్తున్నారు. సో పెట్రోల్లో పది శాతము ఏదైతే మనకి నలభై ఒక్క వేల ఐదు వందల కోట్ల విదేశీ మారకద్రవ్యం ఒక ఏడాదిలో ఆదా అవుతుండగా దేశీయంగా రైతులకు పరిశ్రమలకు ఈ మేరకు ప్రయోజనం కలుగుతుంది అని చెప్పేసి మనకి హర్దీప్ సింగ్ పూరి అండి. సో ఇతను చెప్పడం జరిగింది మినిస్ట్రీ గారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే పెట్రోల్లో ఇథనాల్ కలపడం వల్ల రెండు ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తుందండి. ఒకటి ఫస్ట్ వచ్చేసరికి సిఓ టూ లెవెల్స్ ఏవైతే కార్బన్ డైఆక్సైడ్ ఉంటుందో వీటి యొక్క పొల్యూషన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అంటే పెట్రోల్ కలిపిన దానికి కలపని పెట్రోల్కి పొల్యూషన్ అనేది చాలా తక్కువగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు. సో దానివల్ల ఏవైతే మనము ట్వంటీ సెవెంటీ రెండు వేల డెబ్బై కల్లా సున్నా ఉద్గారాలను పెట్టుకున్నాం కదా లక్ష్యం, ఆ లక్ష్యాన్ని నెరవేరొచ్చు అని చెప్పేసి అంటున్నారు. రెండొకటి మనం ఎక్కువగా పెట్రోలియం ఉత్పత్తులను దిగుమతి చేసుకుంటున్నాం అండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం దిగుమతి చేసుకుంటున్నాం. సో ఈ దిగుమతులను తగ్గించడం వల్ల మనకి విదేశీ మారకం అనేది మిగులుతుంది మనకి. అంటే మనం వేరే కంట్రీస్కి అంటే పెట్రోల్ ఇంపోర్ట్ చేసుకున్నందుకు కాను సో ఈ యొక్క చెల్లింపులను తగ్గించవచ్చు. దానివల్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఆదా ఉంటుంది. ఆ ఆదాయంతో సో మనకి మౌలిక సదుపాయాలు కానివ్వండి, సంక్షేమ పథకాలు కానీ రన్ చేయొచ్చు అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తా ఉంది. సో ఈ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. ఒకటేంటి సిఓ టూ అంటే కార్బన్ డైఆక్సైడ్ పొల్యూషన్స్ తగ్గించడం ఒకటి, సో మనకి డిక్రీజ్ చేయటం ఒకటి. ఇంకొకటి వచ్చేసరికి ఏదైతే మనకి ఫారిన్ రిజర్వ్స్ అని చెప్పేసి ఫారెక్స్ అని చెప్పేసి అంటాము. సో మనకి ఫారెక్స్ అంటే ఫారెన్ రిజర్వ్స్ అని చెప్పేసి అంటాము. వీటిని ఎక్కువగా మనము పెంచుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఈ రెండు కారణాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. ప్రజెంట్ పెట్రోల్ టెన్ పర్సెంట్ కలుపుతున్నారు గుర్తుంచుకోండి. సో దాన్ని రెండు వేల ఇరవై ఐదు కల్లా రెండు వేల ఇరవై ఐదు కల్లా ట్వంటీ పర్సెంట్ ఇథనాల్ కలపాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ ఏదైతే మనకి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఫినాన్షియల్ ఇయర్లో లాస్ట్ గత ఆర్థిక సంవత్సరం కాకుండా అంతకుముందు ఆర్థిక సంవత్సరంలో ఒక సంవత్సరంలోనే నలభై ఒక్క వేల ఐదు వందల కోట్లు రూపాయల అమౌంట్ మిగిలింది మనకి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే సో విదేశీ మారకం అంటే మనము పెట్రోల్ దిగుమతి చేసుకున్నప్పుడు డబ్బులు చెల్లించాలి కదా, సో ఆ చెల్లించే క్రమంలో ఇంత ఆదా చేశాము. ఎందుకు చేశాము? పెట్రోల్ ఇథనాల్ కలపడం వల్ల చేశాము అని చెప్పేసి మనకి హర్దీప్ సింగ్ పురి మినిస్ట్రీ గారు ఉన్నారండి, ఎనర్జీ మినిస్ట్రీతో ఇతను చెప్పడం జరిగింది. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే దీనికి సంబంధించి టార్గెట్ ట్వంటీ ఏదైతే ట్వంటీ పర్సెంట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇదన్నీ దీనికి సంబంధించింది. అదేవిధంగా ఇథనాల్ని ఏ దేశం ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తుంది అని మిమ్మల్ని ఎగ్జామ్లో అడిగితే యూఎస్ఏ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రపంచంలో అత్యధికంగా ఇథనాల్ని ఉత్పత్తి చేస్తున్న దేశం అమెరికా. సో అదేవిధంగా మన ఇండియాలో అయితే ఏ రాష్ట్రం ఇథనాల్ని ఎక్కువగా ఉత్పత్తి చేస్తుందంటే ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క ఇథనాల్ని మనం మొక్కజొన్న నుంచి కానివ్వండి, సో వరికి సంబంధించి పైన పొట్టు నుంచి కానివ్వండి, చెరకు నుంచి కానివ్వండి, సో ఏదైతే మనకి సన్న బియ్యం నుంచి కానివ్వండి, పొద్దుతిరుగు పువ్వు నుంచి కానివ్వండి, బయోమాస్ ద్వారా కానివ్వండి, ఇలాంటి వాటి ద్వారా తయారు చేస్తారు ఈ యొక్క ఇథనాల్ని, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఈరోజు మనకి ఏదైతే మనకి Utsa Patnaik wins the Malcolm Adiseshiah award twenty twenty three. So మనకి మాల్కోమ్ ఆదిశేషయ్య అవార్డు అనేది వార్తల్లో రావడం జరిగిందండి. సో ఎగ్జామినరు ఇలాంటి అవార్డ్స్ అండి. సో మనం ఏమైతే రెగ్యులర్గా కొన్ని అవార్డ్స్ ఉంటాయో ఆ అవార్డ్స్ కాకుండా కొంత డిఫరెంట్గా కొన్ని అవార్డ్స్ అడుగుతూ ఉన్నారండి. అంటే మనకి రెగ్యులర్గా అంటే ఏం చెప్పుకుంటాం, భారతరత్న కానివ్వండి, సో మనకి పద్మ అవార్డ్స్ కానివ్వండి, ఖేల్ రత్న కానివ్వండి, సో ఇలాంటివి కాకుండా ఇలాంటివి కొన్ని కొన్ని సింపుల్గా అడుగుతూ ఉన్నారండి. ఏదైతే మనకి ఎస్ఐ ప్రిలిమ్స్లో కూడా అండి మనము ఒక అవార్డు అడిగాటమండి, ఏదో మనము బోల్జుమాన్ అవార్డు, బోల్జుమాన్ అవార్డు ఎవరికి వచ్చిందని చెప్పేసి ఎగ్జామ్లో అడుగున్నారు. అలాంటి సంబంధించిన అవార్డే ఇది కూడా. సో మనకి Malcolm Adiseshiah award twenty twenty three so ఎవరికి వచ్చింది అంటే మనకి ఉత్సాహ పట్నాయక్ అని చెప్పేసి ఒక లేడీ అండి. ఈమె మీరు పిక్లో చూస్తున్నట్టు. సో ఈమె ఒడిషా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ఎకనామిస్ట్ అనమాట. సో ఈ ఎకనామిస్ట్కి రావడం జరిగింది. So the award is given every year by the Malcolm and Elizabeth Adiseshiah Trust. ఈ ట్రస్ట్ వాళ్ళండి, ఏదైతే మనకి Malcolm and Elizabeth Adiseshiah Trust అని చెప్పేసి ఉంటుందండి, ఇది చెన్నైలో ఉంటుంది, వీళ్ళు ఇస్తారు. So the prestigious national award honours outstanding social scientist. So ఎవరికి ఇస్తారు ఈ అవార్డు? సోషల్ సైంటిస్ట్కి ఇస్తారండి, అంటే సామాజిక వేత్తలకు ఇస్తూ ఉంటారని చెప్పేసి గుర్తుంచుకోండి. Selected by the national level jury specially constituted for this purpose from the nomination received. So స్పెషల్గా దీనికి సంబంధించి ఒక జ్యూరీ ఉంటుంది, అంటే ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీ వాళ్ళు సెలెక్ట్ చేస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి మాల్కోమ్ ఆదిశేషయ్య అవార్డు రెండు వేల ఇరవై మూడు మనకి ఉత్సాహ పట్నాయక్ అనే ఒక మహిళలకు వచ్చింది. ఈమె ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన ఒక సోషల్ సైంటిస్ట్, ఒక ఎకనమిస్ట్ కూడా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి గాను క్యాష్ ప్రైజ్ ఎంత ఇస్తారు అంటే రెండు లక్షలు ఇస్తారు అని చెప్పేసి టూ ల్యాక్స్ అండి. సో దీనికి సంబంధించి టూ ల్యాక్స్ క్యాష్ ప్రైజ్ ఉంటుంది, ఒక సిటేషన్ కూడా ఉంటుంది. సో దీన్ని ఏ, ఏ స్టేట్ ఇస్తుందంటే మెడ్రాస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మెడ్రాస్ తమిళనాడు వాళ్ళు ఇస్తారు ఈ అవార్డు. సో అదేవిధంగా ఈ అవార్డుని టూ థౌజండ్ వన్ నుంచి ఇస్తున్నారు. సో ఇది ఎన్నోది అంటే ఇరవై రెండవ అవార్డు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇరవై రెండవది అంటే రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినది ఇరవై రెండవ ఏదైతే మనకి మాల్కోమ్ ఆదిశేషయ్య అవార్డు ఉత్సా పట్నాయక్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే లాస్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి ఈ అవార్డు ఎవరికి ఇచ్చారు అంటే సో ఇప్పుడు ఎవరైతే తీసుకున్నారో ఈ అవార్డు ఈమె యొక్క భర్త అండి. సో ఈమె యొక్క భర్త ఇరవై ఒకటవ అవార్డు తీసుకోవడం జరిగింది రెండు వేల ఇరవై రెండుకు సంబంధించి. సో ఆయన పేరు ప్రభాత్ పట్నాయక్ అని చెప్పేసి సో మనకి ప్రభాత్ పట్నాయక్ అతను తీసుకోవడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి ఇరవై ఒకటవ అవార్డు ప్రభాత్ పట్నాయక్. ఎవరు ఈ ప్రభాత్ పట్నాయక్? ఇతను కూడా ఒడిశా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తే. సో ఇదిగోండి ఇక్కడ ఎవరైతే మనకి ఉత్సాహ ప్రభాత్ ఉన్నారో ఈమె యొక్క హస్బెండ్ అనమాట, అతను తీసుకోవడం జరిగింది. ఈమెకి ఎన్నోది? ఇరవై రెండవది రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి. క్యాష్ ప్రైస్ టూ ల్యాక్స్ గుర్తుంచుకోండి సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. జ్వాలను శోధించే మల్టీ స్పెక్ట్రల్ కెమెరా అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఏదైతే మనకి అమెరికాకి సంబంధించిన శాస్త్రవేత్తలు, స్వీడన్ సంబంధించిన శాస్త్రవేత్తలు, అదేవిధంగా మన భారతదేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు, పర్టికులర్గా చెప్పాలంటే ఐఐటి ఇండోర్ సంబంధించిన శాస్త్రవేత్తలు, సో వీళ్ళందరూ కలిసి ఒక కెమెరాను కనుగొన్నారు. సో ఆ కెమెరా ద్వారా ఏదైతే మనకి జ్వాల అంటే మంట వస్తుందో, ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్టు మనం గ్యాస్ వెలిగించినప్పుడు కానివ్వండి, సో లేదా ఏదైనా మంట వేసినప్పుడు కానివ్వండి, ఆ మంటలో మనకి ఏదైతే గ్రీనిష్గా, రెడ్డిష్గా, ఎల్లోగా, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో కనపడుతూ ఉంటాయండి. ఆ కలర్స్ను ఐడెంటిఫై చేయటానికి, సో ఆ కలర్స్లో ఎంతెంత ఉద్గారాలు వెలువడుతున్నాయి, ఎంతెంత సిఓ టూలు వెలువడుతున్నాయి అని చెప్పేసి ఆ కెమెరా ద్వారా కౌంట్ చేస్తారు, మెజర్ చేస్తారనమాట. అలాంటి కెమెరాను రూపొందించిన శాస్త్రవేత్తలు ఎవరు అని ఎగ్జామ్లో అడిగితే సో మనకి అమెరికా, స్వీడన్, భారతదేశ శాస్త్రవేత్తలు. పర్టిక్యులర్గా మన భారతదేశానికి సంబంధించి ఏ ఐఐటి వారు దీంట్లో పాల్పంచుకున్నారు అంటే మనము ఇండోర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూస్తే అమెరికా, స్వీడన్ శాస్త్రవేత్తలతో కలిసి భారత పరిశోధకులు ఒక వినూత్న కెమెరాను అభివృద్ధి చేశారు. మంటల్లో నాలుగు రకాల రసాయనాల జాడలకు సంబంధించి, అంటే మంటలు వచ్చేటప్పుడు కొన్ని రసాయనాలు ఉత్పత్తి అవుతాయండి. ఆ రసాయనాల జాడలకు సంబంధించిన మల్టీ స్పెక్ట్రల్ చిత్రాలను ఇది అందిస్తుంది అనమాట, వాటి ఫొటోస్ని తీస్తుంది అనమాట. డిఎస్ఎల్ఆర్ కెమెరా సాయంతో ఈ సాధనాన్ని అభివృద్ధి చేశారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి ఈ యొక్క డిఎస్ఎల్ఆర్ కెమెరా సహాయం అంటే అసలు డిఎస్ఎల్ఆర్ అంటే ఏంటి అంటే మనము డిజిటల్ సింగిల్ లెన్స్ రిఫ్లెక్స్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో ఈ కెమెరా సహాయంతో, ఈ కెమెరాని ఎవరు తయారు చేశారంటే అమెరికా, స్వీడన్, భారతదేశానికి చెందినటువంటి ఐఐటి ఇండోర్ వాళ్ళు దీన్ని తయారు చేశారు. D S L R digital single lens reflex అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి దీనికి పెట్టిన పేరు, ఈ కెమెరాకి పెట్టిన పేరే వీళ్ళే సిఎల్ ఫ్లేమ్ అని కూడా అంటారు, దీన్నే గుర్తుంచుకోండి, సిఎల్ ఫ్లేమ్ అని చెప్పేసి అంటారు. దీని యొక్క కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అని చెప్పేసి నిర్ధారించారండి. సో మనం ఎగ్జామ్లో గుర్తుంచుకోవాల్సింది ఈ దీనికి సంబంధించి ఏదైతే మనము డిఎస్ఎల్ఆర్ అంటే డిజిటల్ మనకి సింగిల్ లెన్స్ రిఫ్లెక్టర్ కెమెరాను మన భారతదేశానికి సంబంధించినటువంటి ఏ ఐఐటి వాళ్ళు పాలు పంచుకున్నారు అంటే ఇండోర్ ఐఐటి. సో గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఏ దేశానికి సంబంధించిన శాస్త్రవేత్తలు చేశారంటే సో అమెరికా, స్వీడన్, ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకొని సరిపోతుంది. సో ఇది పర్టికులర్గా ఏదైతే మంటల్లో ఉన్నటువంటి రసాయనాలు ఉంటాయో ఆ రసాయనాలకు సంబంధించి వెలువడే ఉద్గారాలను కానివ్వండి, వేస్టేజ్ని కానివ్వండి, ఫొటోస్ రూపంలో బయటికి పెడుతూ ఉంటుంది, అంటే బయట పెడుతూ ఉంటుంది, అంత క్లారిటీగా ఫోటోలు తీస్తూ ఉంటుంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూస్తుంటే ప్రభుత్వ బీమా పథకాల విక్రయాలకు లక్ష్యాలు అని చెప్పి చెప్తున్నారండి. మీ అందరికీ తెలిసిందే, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ఏదైతే ముద్రా యోజన, అదేవిధంగా స్టాండప్ స్కీమ్ అని చెప్పేసి కొన్ని గవర్నమెంట్ పథకాలు ఉన్నాయండి. ఈ పథకాలకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని లక్ష్యాలను నిర్దేశించింది. ఏంటి ఆ లక్ష్యాలు చూద్దాము. ప్రజెంట్ అయితే మాత్రం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజనకు కొన్ని లక్ష్యాలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెట్టింది. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చిందో చూద్దాము. మీ అందరికీ తెలిసిందేనండి, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అని చెప్పేసి. సో ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన ఈ రెండింటిని కూడా రెండు వేల పదిహేనులో మోడీ గారు కోల్కతా వెస్ట్ బెంగాల్ నుంచి ప్రారంభించడం జరిగింది. సో దీంట్లో భాగంగా చూసుకున్నట్లయితే మనం ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, దీని అబ్రివేషన్ కూడా మనం చాలా ఎగ్జామ్లు అడుగున్నారండి. ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. It is a life insurance scheme, it is a life insurance scheme. So ఈ స్కీమ్ కింద జాయిన్ అవ్వాలి అంటే సో మినిమం ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి? పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. మ్యాక్సిమం ఎంత ఉండాలి? యాభై సంవత్సరాలు ఉండాలి. అదేవిధంగా ఈ స్కీమ్ని రెండు వేల పదిహేను మే తొమ్మిదిన కోల్కతా వెస్ట్ బెంగాల్లో మోడీ గారు ప్రారంభించడం జరిగింది. ఏదైతే దీనికి సంబంధించి దీని యొక్క ప్రీమియం అనేది పర్ ఇయర్ అనేది అంతకుముందు మూడు వందల ముప్పై రూపాయలు ఉండాల్సింది, ఇప్పుడు నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు చేశారండి. అంటే ప్రీమియం రేటు పెంచారు. అంటే సో ఎవరైనా సరే ఏదైతే ఈ యొక్క పిఎంజేజేబీవైలో అకౌంట్ అకౌంట్ ఉంటుంది, సో ఈ దీని కార్యక్రమంలో జాయిన్ అయితే, అంటే ఈ స్కీమ్లో జాయిన్ అయితే మన అకౌంట్ నుంచి ఆటో డెబిట్గా నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు కట్ అయ్యి మనకి వన్ ఇయర్ అనేది లైఫ్ ఇన్సూరెన్స్ ఫోర్స్లోకి ఉంటుందన్నమాట. అంటే మనకి తా ఏదైతే మనకి సడన్గా ఎవరైనా చనిపోయారు అనుకోండి, సో మామూలుగా చనిపోయినా సరే, అందుకనే లైఫ్ ఇన్సూరెన్స్ అన్నామన్నమాట. సో దీనికి సంబంధించి మనం మామూలుగా చనిపోయినా యాక్సిడెంటల్గా చనిపోయినా సరే, సో దీనికి సంబంధించి మనకి టూ ల్యాక్స్ రూపీస్ అనేది ఇన్సూరెన్స్ వస్తుంది. టూ ల్యాక్స్ రూపీస్ అనేది ఇన్సూరెన్స్ ఉంటుంది. అంటే మనకి వన్ ఇయర్ మాత్రమే ఫోర్స్లో ఉంటుంది. అదేవిధంగా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అని చెప్పేసి అంటామండి. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన ఇది కూడా ఎంతంటే ఇది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. So accidental insurance accidental insurance దీనికి ఏజ్ క్రైటీరియా వచ్చేసరికి మినిమం పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం డెబ్బై సంవత్సరాలు ఉండాలి. సో దీనికి కూడా అంతేనండి, ప్రీమియం రేట్స్ వచ్చేసరికి ట్వెల్వ్ రూపీస్ ఉండాల్సింది ట్వంటీ రూపీస్ చేశారు. అంటే ప్రీమియం రేట్స్ ట్వంటీ రూపీస్ పెంచారు పర్ ఇయర్ కాను. అంటే మన అకౌంట్లో నుంచి ట్వంటీ రూపీస్ ఆటో డెబిట్ అవుతూ ఉంటుందన్నమాట.
వన్ ఇయర్ ఫోర్స్లోకి ఉంటుంది. అంటే మనకి ఈ యొక్క యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది వన్ ఇయర్ ఫోర్స్లోకి ఉంటుంది. గుర్తుంచుకోండి. ఇది వచ్చేసరికి లైఫ్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి అంటాము. అంటే చనిపోతే టూ ల్యాక్స్, అంతకుముందు ఒక లక్ష రూపాయలు ఉండేదండి, ఇప్పుడు పెంచారు, రెండు లక్షలు ఇస్తారు. ఇక్కడ వచ్చేసరికి యాక్సిడెంటల్గా చనిపోయారు అనుకోండి, సో టూ ల్యాక్స్ రూపీస్ ఇస్తారు ఇక్కడ కూడా. ఒకవేళ చనిపోకుండా పార్షియల్గా అంగవైకల్యం జరిగిందనుకోండి, లక్ష రూపాయలు ఇస్తారు, ఒక లక్ష రూపాయలు ఇస్తారు. అంటే మనిషి బతికే ఉంటాడు. సో మనకి ఒక కాలు ఒక చెయ్యి అంటే పార్షియల్గా మనకి అంగవైకల్యం జరిగితే లక్ష రూపాయలు ఇస్తారు. అలా కాకుండా హండ్రెడ్ పర్సెంట్ డిజబిలిటీ అంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి రెండు కాళ్ళు రెండు చేతులు విరిపోయి హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులు అయితే కూడా రెండు లక్షలు ఇస్తారు. సో చనిపోయినా రెండు లక్షలు ఇస్తారు. ఈ ఈ యొక్క స్కీమ్ కింద గుర్తుంచుకోండి. సో ఈ రెండుకు సంబంధించి ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసుకుంటూ ఉండాలండి. అంటే బ్యాంకు వాళ్ళు అడుగుతూ ఉంటారు, సార్ ఇట్లా మీరు సంవత్సరానికి రెన్యువల్ చేసుకోండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో చాలామంది సంవత్సరం అయిపోయిన తర్వాత రెన్యువల్ చేసుకోవట్లేదండి. ఇప్పుడు ఏం చెప్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, సంవత్సరం సంవత్సరం కాకుండా కనీసం ఒక నిర్దిష్టంగా ఆరేడు సంవత్సరాలకి మీరు ఇన్సూరెన్స్ కల్పించండి అని చెప్పేసి వాళ్ళకి దిశానిర్దేశం కొన్ని టార్గెట్స్ పెట్టింది. అందువల్ల వార్తల్లోకి వచ్చింది. అంటే మామూలుగా ఈ యొక్క స్కీమ్ కింద జాయిన్ అవ్వాలి అంటే కస్టమర్ వాలంటీర్, సో కస్టమర్ అంటే ఇష్టం ఉంటే జాయిన్ అవ్వచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్. సో ఆప్షనల్ అండి, ఆప్షనల్. సో ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఏం చేస్తుందంటే సంవత్సరానికి కాకుండా ఒకేసారి ఒక ఐదు సంవత్సరాలకి ఆరు సంవత్సరాలకి సో ఒకేసారి అమౌంట్ కట్ చేసుకోండి, సో దానికి ఇన్సూరెన్స్ ఫోర్స్లోకి పెట్టండి అని చెప్పేసి ఇప్పుడు ప్రభు ఏదైతే మనకి బ్యాంకులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందండి, బ్యాంకుల్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ. సో ఈ దీంట్లో మనం జాయిన్ అవ్వచ్చు, ఈ అకౌంట్లు తీయచ్చు. అంటే తీయటం అంటే ఆల్రెడీ మనకి బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆటోమేటిక్గా మన బ్యాంక్ అకౌంట్కి ఇది లింక్ చేస్తారనమాట. రైట్. ఇప్పుడు ఇది వార్తల్లోకి వచ్చింది. ఇది ఎందుకు వచ్చిందో చూద్దాము. దీనికి సంబంధించి ప్రభుత్వం రెండు వేల పదిహేను నుంచి ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న బీమా పథకాలైన ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష యోజన విక్రయాలపై రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి బ్యాంకులకు లక్ష్యాన్ని నిర్దేశించింది ఆర్థిక శాఖ. సో దీంట్లో భాగంగా చూసినట్లయితే ఈ యొక్క ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కింద ఎనిమిది పాయింట్ మూడు కోట్ల మంది, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కింద ఇరవై మూడు పాయింట్ తొమ్మిది కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. అంటే చూడండి, ఈ స్కీమ్ కింద ఏదైతే మనకి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన ఉంటుందో దీనికి సంబంధించి జీవన్ జ్యోతి బీమా యోజన ఉంటుందో దీని కింద ఎనిమిది పాయింట్ మూడు కోట్ల మంది అంటే ఎనిమిది కోట్ల ముప్పై లక్షల మంది ప్రజెంట్ ఉన్నారండి, అన్ని అకౌంట్స్ ఉన్నాయి. సో అదేవిధంగా దీనికి సంబంధించి సురక్ష బీమా యోజన అయితే మాత్రం ఇరవై మూడు కోట్ల తొంభై లక్షలు దీని కింద ఉన్నాయి. మామూలుగా అయితే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య సో మొత్తము పదిహేను కోట్ల మంది ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజనలో అకౌంట్ కలిగి ఉన్నారు. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనలో ముప్పై మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల మంది కలిగి ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చేసరికి తగ్గిపోయిందండి. ఎందుకు తగ్గిపోయింది? చాలామంది రెన్యువల్ చేయించుకోవట్లేదన్నమాట. సో అలా వదిలేస్తూ ఉన్నారు. అలా కాదు, ఒక ఐదు సంవత్సరాలకి ఆరు సంవత్సరాలకి మీరు ఇన్సూరెన్స్ ఇచ్చేయండి, సంవత్సరం సంవత్సరం కాకుండా అని చెప్పేసి ఇప్పుడు నిర్దేశం చేశారు. అందువల్ల వార్తలోకి వచ్చినాయి. ఈ ప్రీమియం రేట్స్ బాగా గుర్తుంచుకోండి. మూడు వందల ముప్పై కాస్త నాలుగు వందల ముప్పై ఆరు అయింది, పన్నెండు రూపాయలు కాస్త ఇరవై రూపాయలు అయింది.
దేనికి? ప్రధానమంత్రి సురక్ష బీమా యోజనకి. ఈ రెండు కూడా మనం బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు. రానున్న పోటీ పరీక్షలో దీని గురించి ఒక బిట్ రావడానికి ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఈ రెండు కూడా ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తాయంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద పనిచేస్తాయని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. భారత్లో మిత్సుబిషి ప్లాంట్ అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. ఇది ఒక జపాన్ కంపెనీ అండి. ఏసీలు ఇలాంటివి తయారు చేస్తూ ఉంటుందన్నమాట. ఇది మనకి చెన్నైలో ఒక ప్లాంట్ పెట్టాలని చెప్పేసి ప్రపోజల్లో ఉంది. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చిందండి. సో ఏదైతే మనకి ఎలక్ట్రానిక్స్ తయారీలో ఉన్న జపాన్ కంపెనీ, సో మనకి ఎలక్ట్రానిక్స్ తయారీలో ఉన్న జపాన్ కంపెనీ మిత్సుబిషి భారత్లో ప్లాంట్ నెలకొల్పుతుంది. చెన్నై సమీపంలోని Mahindra World City Developers Industrial పార్క్లో యాభై రెండు ఎకరాల్లో దీన్ని నిర్మించబోతున్నారు అని చెప్పేసి వార్తలు వచ్చినాయండి. అదేవిధంగా ఏసీలతో పాటు కంప్రెసర్లను కూడా ఇక్కడ తయారు చేస్తారు. సో భారత సంస్థల్లో ఇదే భారత్లో ఏసీల తయారీలో తొలి ప్లాంట్ ఇదే. అంటే ఏసీకి సంబంధించినటువంటి ఒక ప్లాంట్ని భారతదేశంలో మొట్టమొదటిసారిగా మనకి మిత్సుబిషు బిషి అని చెప్పేసి ఒక కంపెనీ ఉందండి, జపాన్కి సంబంధించింది. సో ఇది చెన్నైలో పెట్టబోతుందని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా సంవత్సరానికి దగ్గర దగ్గరగా వీళ్ళు ఏదైతే మనకు మూడు లక్షల ఏసీ యూనిట్స్ కానివ్వండి, అదేవిధంగా ఆరు పాయింట్ ఐదు లక్షల కంప్రెస్డ్ కంప్రెస్డ్ కంప్రెసర్స్ కానివ్వండి, అంటే మీరు ఏదైతే మనకి గ్యాస్ ఫిల్లింగ్ చేసే కంప్రెసర్స్ ఉంటాయి చూసారండి, వాటిని ఉత్పత్తి చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారు ఒక్కొక్క సంవత్సరంలో. సో ఇవి తయారు చేస్తామని చెప్పేసి అన్నారండి. దగ్గర దగ్గరగా ఏదైతే దీనికి సంబంధించి రెండు వందల ఇరవై రెండు బిలియన్ డాలర్స్ పెట్టి మనకి ఈ యొక్క మిలియన్ డాలర్స్ పెట్టి దీన్ని ఈ ప్లాంట్ని ఎస్టాబ్లిష్ చేస్తాము అని చెప్పేసి వార్తల్లోకి వచ్చింది. బాగా గుర్తుంచుకోండి, ఇది ఏ కంట్రీకి సంబంధించిన కంపెనీ అంటే జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎక్కడ పెట్టబోతున్నారు అంటే Chennai. Right. So next one చూద్దాము. సో రైల్వే ఆదాయము రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు అండి. అంటే ఏదైతే గత ఆర్థిక సంవత్సరంలో రైల్వేకి మంచి ప్రాఫిట్స్ వచ్చినాయన్నమాట, మంచి లాభాలు వచ్చాయన్నమాట. సో ఆ లాభాలను రైల్వే వాళ్ళు డిక్లేర్ చేశారు. రానున్న పోటీ పరీక్షలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రైల్వేలు ఎంత ఆదాయాన్ని గడించాయి అని చెప్పేసి ఎగ్జామ్లో అడిగితే మీరు రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. మరి వాటిల్లో ఆ రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు సరుకు రవాణాలో ఎంత వచ్చింది, ప్రయాణికుల ద్వారా ఆదాయం ఎంత వచ్చిందో కూడా విడివిడిగా కూడా తెలుసుకోవాలి. సో ఇక్కడ చూస్తే మనకి ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరం కంటే ఇరవై శాతం ఎక్కువగా లాభాలు గడించినాయి. సో మార్చి ముప్పై ఒకటితో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో సరుకు రవాణా ద్వారా ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లు వచ్చాయండి. సో రెండు పాయింట్ నాలుగు సున్నాలో ఒకటి పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లు రవాణా ద్వారా వచ్చినాయి. అంటే మనకి గూడ్స్ బండ్లు అంటారు చూసారా అండి, అలాంటి వాటి ద్వారానే వచ్చాయి. సో ఆ తర్వాత ఏదైతే ప్రయాణికుల నుంచి అరవై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఆదాయం వచ్చింది. ఎప్పుడైనా సరే గూడ్స్ రైల్స్ నుంచి ఎక్కువ ఆదాయం ఉంటుందని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. సో ప్రయాణికులు ప్రయా ప్రయాణించే అంటే పాసింజర్ ట్రైన్స్ నుంచి చాలా తక్కువగా ఉంటుంది. సో ఇక్కడ చూస్తే ఒకటి పాయింట్ ఆరు రెండు అయితే మాత్రం సరుకు రవాణా ద్వారా వచ్చినాయి. అరవై మూడు వేల కోట్ల ఆదాయం అయితే మాత్రము ప్రయాణికుల నుంచి వచ్చాయని చెప్పేసి గుర్తుంచుకొని ఓవరాల్గా రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల కోట్లు వచ్చింది రైల్వే నుంచి ఆదాయం.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి అమర్నాథ్ యాత్రకు రిజిస్ట్రేషన్ ప్రారంభం అని చెప్పేసి వచ్చిందండి. చాలా ఎగ్జామ్లో కూడా అమర్నాథ్ యాత్ర ఏ రాష్ట్రంలో జరిగిద్దని చెప్పేసి అడిగారు, మొత్తం ఎన్ని రోజులు జరిగిద్దని చెప్పారు, లేదా ఆ యొక్క ఆ యాత్ర జరిగే టెన్యూర్ ఏ నుంచి ఏ మంత్ నుంచి ఏ మంత్ దాకా జరుగుతుందని చెప్పేసి చాలా ఎగ్జామ్లో ఏపీపీఎస్ ఎగ్జామ్లో అడుగున్నారండి. సో అందువల్ల మనం ఇక్కడ బాగా కొన్ని పాయింట్స్ ఫ్యాక్ట్ ఓరియంటెడ్గా గుర్తుంచుకోవాలి. బేసిక్గా అమర్నాథ్ యాత్ర అనేది మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్ దాని ఆ యొక్క యూటీలో జరుగుతూ ఉందండి. సో మీ అందరికీ తెలిసిందే, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత సో దానికి కేంద్రపాలిత ప్రాంతం హోదా ఇచ్చారని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో అమర్నాథ్ యాత్ర జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దక్షిణ కాశ్మీర్లోని హిమాలయాల్లో మూడు వేల ఎనిమిది వందల ఎనభై మీటర్ల ఎత్తులో ఉన్న అమర్నాథ్ పుణ్యక్షేత్రం, జనరల్లో కూడా అమర్నాథ్ టెంపుల్ సో ఎక్కడ బాగా ఫేమస్ అంటే జమ్మూ అండ్ కాశ్మీర్. జమ్మూ అండ్ కాశ్మీర్లోని అమర్నాథ అమర్నాథ్ టెంపుల్ కానివ్వండి, వైష్ణోదేవి టెంపుల్ కానివ్వండి, మార్తాండా సన్ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నటువంటి ఫేమస్ టెంపుల్స్ అన్నమాట. సో ఈ యొక్క అమర్నాథ్ పుణ్యక్షేత్రంలో జరుగుతూ ఉంటుంది. జూలై ఒకటి నుంచి ప్రారంభమై ఆగస్టు ముప్పై ఒకటి వరకు మొత్తం అరవై రెండు రోజుల పాటు యాత్ర కొనసాగుతుంది. సో ఈ టెన్యూర్ బాగా గుర్తుంచుకోండి. సో మనకి జూలై ఒకటి నుంచి మనకి ఆగస్టు ముప్పై ఒకటి వరకు అంటే మొత్తం అరవై రెండు రోజులు ఈ యొక్క అమర్నాథ్ యాత్ర జరుగుతుంది. ఎక్కడ అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. కాశ్మీర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, పర్టికులర్ దక్షిణ కాశ్మీర్. సో ఇదే మొత్తం పదమూడేళ్లలోపు పిల్లలకు కానివ్వండి, డెబ్బై ఐదేళ్ళు ఏర్పడిన వృద్ధులు, సో ఆరు వారాలు పైబడిన గర్భవతులకు ఈ యాత్రకు పర్మిషన్ ఇవ్వరు. ఎందుకంటే అంత హిల్ ఏరియా కదా, సో కొంత ఇబ్బందికరమైన వాతావరణం, రిస్కీ యాత్ర అని చెప్పేసి చెప్పొచ్చు. ఇలాంటి వాళ్ళకి పర్మిషన్ లేదు. పదమూడేళ్లలోపు పిల్లలకు, డెబ్బై ఐదేళ్లు పైబడిన వృద్ధులకు, ఆరు వారాలు నిండినటువంటి గర్భవతులకు ఈ యాత్రకు అనుమతించబోరండి. ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. సో ఇవన్నీ ఫ్యాక్ట్ ఓరియంటెడ్ అండి, చాలా ఎగ్జామ్లో కూడా అడుగున్నారు. అదేవిధంగా అమర్నాథ్ యాత్ర అంటే కాశ్మీర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి రథయాత్ర ఎక్కడ అంటే ఒడిషా పూరి అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. సో అదేవిధంగా ఇలాంటి చార్ధామ్ యాత్ర అని చెప్పేసి అంటామండి, అది కూడా జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించింది, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో ఇవ్వండి ఏవైతే ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్. సో ఒకసారి ఏం చెప్పుకున్నామో ఒకసారి చూద్దాము. దీనికి సంబంధించి చూసినట్లయితే మనము ఈరోజు మనము వరల్డ్ హెరిటేజ్ డే గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా ఇథనాల్ శాతం ట్వంటీ పర్సెంట్ కలపాలని, అదేవిధంగా మనకి మాల్కోమ్ ఆదిశేషయ్య అవార్డు అని చెప్పేసి ఈ అవార్డు ఒకటి. సో అదేవిధంగా జ్వాలను శోధించే మల్టీస్పెక్ట్రల్ కెమెరా ఒకటి. సో అదేవిధంగా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన, సురక్ష బీమా యోజన అండ్ బిషీ ప్లాంట్ ఒకటి. సో అదేవిధంగా రైల్వే ఆదాయము, అమర్నాథ్ యాత్ర. సో ఇవండి ఈరోజు ఇంపార్టెంట్ current affairs. సో ఖచ్చితంగా నోట్స్ తయారు చేసుకోండి. ఫస్ట్ మీకంటూ ఒక నోట్స్ ఉండాలి. మీకంటూ ఒక నోట్స్ ఉన్న తర్వాత మిగతావి మనం మిగతా డిఫరెంట్ డిఫరెంట్గా మనము రివిజన్ పర్పస్ కింద ఉపయోగించుకోవచ్చు. So thank you, all the best for your exams.